అత్తగారింటి పోతాను బిడ్డ, మేము 10 మంది కొడుకులు కనలేదు, 10 మంది బిడ్డలు కనలేదు. ఒక్కగాను ఒక్క బిడ్డ కాని బిడ్డ చేతిలో నీళ్లు పోసుకొని మరి మొదలు పెంచినట్టు పెంచినవే అవ్వా. బిడ్డ అత్తగారి ఇంటి కాడ బిడ్డ నా బిడ్డ రూపవాది దేవా. అత్తగారింటి కాడ బిడ్డ అడవిళ్ళకు మాత్రమేనేమి మామతోని మాట వస్తుంది, అత్తతోని మాట వస్తుంది. అత్త మామ మాటలు అనుకున్న చేసుకున్న భర్త ఒక్క మాట దెబ్బ కొట్టినాడు నా బతుకు ఎందుకని ఆడి పిల్లలు బిడ్డ భర్త పెట్టిన బాధకు భరింపలేక బయలుపడ్డ బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. తెరలబడ్డ బిడ్డలు ఎంతో మంది, చెట్టు గురి పెట్టుకొని సచిన వాళ్ళు, గ్యాస్ నూనె పోసుకొని మరణించిన వాళ్ళు ఎంతో మంది మరణం అయిపోయింది. బిడ్డ రూపవ్వా, ఈ ఆడవిల్లైన ఒక్క అత్తతోను ఒక్క మామతోనే నెగ్గుడు అవి కష్టం నీకు. ఐదుగురు అత్తలు ఐదుగురు మామలు, నీ అత్తతోని మాట అత్తు ఏ మామతోని మాట ఎట్లా నువ్వు నెగ్గుతావో నిన్ను అన్నగాని బిడ్డ నీ రాత కనపోతున్నా అవ్వా. బిడ్డ అత్తగారి ఇంటికి ఆడబిడ్డ మా కుమార వాడబోకో, నువ్వు అత్తల కుమార వాడబోకో. అత్తగారింటికి ఆడవిల్ల బిడ్డ ఇరుగిల్లు తిరగద్దు, పొరుగిల్లు తిరగద్దు, ఏగిలేస్తే మన పొడి తిరిగితే అది ఇంటికాడ కాల ఎప్పుడు ఇంట్లో పడితే ఎంతో మంది ఎన్నో తిరగ అంటారే బిడ్డ. గట్ట బుద్ధిగానం చెప్పినారే అమ్మా. బిడ్డ అత్తగారింటికి పోతాను, మాకు మోకాళ్ళ ముందు మోసేతులు వెనకైపోయినాయి. బిడ్డ ఊరు రమ్మంటుంది, కాడరమ్మంటుంది. మీ అత్తగారి ఇల్లు ఇక్కడ కాదు అక్కడ ఢిల్లీ అసలుపురం దగ్గర పూరి తాలూకు అంటే రానంత దూరం పోనంత దూరం మేము రాలేము బిడ్డ. బిడ్డ నువ్వు ఏ పండగ రాకున్నా ఏ పాపానికి రాకున్నా బిడ్డ రూపవా, పుట్టిన మానవుడు గిటక తప్ప గిట్టిన వాడు మళ్ళా సావక తప్పదు బిడ్డ. దప్పన మా కర్మ తక్కువై నీ తండ్రి ప్రాణం నా ప్రాణం వెళ్ళిపోయిన నాడు ఏ తండ్రి అన్నా ఏ తల్లి అన్నా నీ కాకితో నీ కవర్ పంపిన నాడు బిడ్డ మా నాయన బాణం పోయిందాట, మా అవ్వ బాణం పోయిందాట అని బిడ్డ నువ్వు గా ఒక్క రోజు వచ్చి బిడ్డ రూపవా నీ బంగారు చేతుల్లో మమ్మల్ని దానం చేసుకోయమ్మా. బిడ్డ నువ్వు కూడా రాకపోతే బిడ్డ, బిడ్డ నువ్వు కూడా రాకపోతే బిడ్డ, నువ్వు రాకపోతే లోకం అంత అంటారు కదా, దానికి వాళ్ళకి ఎవరు ఉన్నారు రా? ఒక బిడ్డ ఉంటే బిడ్డ రాలేదు మరి కానీ కానీ అంటారు. కోతి చచ్చిపోతే గోడాతలు వేసిన విధానం మమ్మల్ని ఎత్తలేరు బావా. మేము 10 మంది బిడ్డలు కనలేదా, మేము 10 మంది కొడుకులు కనలేదా బిడ్డ.
బిడ్డ ఒక్క బిడ్డను మేము కన్నామమ్మా. బిడ్డ బిడ్డ కాళ్ళ మీద ఒరిగినారా.
మరి ఎప్పుడు చూడు కన్న వాళ్ళు బిడ్డ నీకు పండుగ నాడు ప్రబోధన నాడు తీసుకొచ్చేదందుకు అన్నం లేరు, తమ్ముడు లేరు, నీ ఇంటికి మక్క లెక్క లేవు బిడ్డ. ఎన్నడు రాకుండా మేము బాధపడము బిడ్డ. నీవు వచ్చిన నాడుగా ఒక్కరోజు రమ్మన్నావు నానా. నాకు పెళ్లి చేసి ఏడాది గడవలే, 2 ఏళ్ళు గడవలే. నా కట్టం చూడక ముందుకు సుఖం చూడ ముందుకు నాయన అవ్వ మీరు సాగు అనుకున్నారా అవ్వ? అవ్వ సావన్న మాట కాదు అవ్వా, నోటికి అట్ల వచ్చినానే మీరల్లా చచ్చిపోతే అవ్వో నేను అవ్వయ్యలేదు బిడ్డనవ్వా. ఆడపిల్లకు చూడు అవ్వయ్య ఉంటే అవ్వగారింటిన రూపాయి బలం, అయ్య పోతే అర్ధ బలం పోతుంది, అవ్వ పోతే ఉన్న బలం పోతుంది, అవ్వ వేనే బలం ఎవరి వేనే ఉంటుంది. అవ్వ నాకు మేనమామ లేరు, నీ తోడ పుట్టిన అక్కలో చెల్లెలు ఉంటే కట్ట మధ్యన నాడు గడ చిన్న ఉన్నది గిడ పెద్ద ఉన్నది పోయేటందుకు నాకు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు లేకపోయాని అవ్వ. అవ్వ నా మాట కాదు అవ్వా, నోటికి అట్లా వచ్చినావు చచ్చిన వాళ్ళు దొరకపోరు కాదా, వాళ్ళ మాట వినరాదు అవ్వా, వాళ్ళ రూపము దొరకపోదు అవ్వా. సచ్చి మట్ల కలిసి చూడు ఆ రూపం కనబడది, ఆ మాట దొరికింది, ఆ ప్రేమ దొరికింది. ఇవాళ జరిగే పండుగ మేకల మారి ఇళ్ళల్లో ముండన్న ప్రాణం పోతాండే చూడు. భూమి అది కట్టిందా, జాగా అది కట్టిందా, ధనం అది కట్టిన, దాచుకున్న సొమ్ములు అది కట్టిన. మొండన్న గర్భాన ఇద్దరు కొడుకులే కన్నాడు. ఇంకా కొడుకు రాజు, కొడుకు భాస్కరు. మొండన్న ప్రాణం పోతండి, కొడుకులు అది కచ్చి భార్య అది కచ్చి జీవి చూడు ఎములచ్చి కనుక పట్టుకపోతండి. అయ్యా యములార కాసేపు ఆగుంది, నా కొడుకులత్తరు, నా భార్య అత్తి నా కడుపుల మాట చెప్పుకుంటా అని జీవి కనుక నేను యములతో ఎంత గుట్లాడు. కొడకా రాజన్న, ఒక కొడక భాస్కరు, ఇలా మీకు తండ్రి దూరం అవుతాను, మిమ్మల్ని కన్నా కానీ మీ రాజ కనుక పోతుంది కొడక, ఇలా మీ బాకిల పడి నేను పోతాను కొడుకులారా. కొడక మిమ్మూల కన్న కాని కొడక మీ రాజాగానే పోతునయ్యా, నా కొడక రాజన్నరారా.
కొడక రాజన్న, కొడక భాస్కరు, ఇవాళ మీకు పెళ్లి చేయలే, మీ నెత్తి మీద నాలుగు అత్యంతలు వేయలే. రేపు మీరు బతుకుతే పెళ్లి చేసుకుంటే పసుపు బట్టలతోనే పావురవు కాళ్ళతోటి మీరు పూల మీద కూర్చుందన్నాడు. బిడ్డ మీ పాపను వెళ్ళు అంటే నిండు పోలులోన బాసికం లాబట్టి ఇవాళ ముఖము చూస్తారు. అయ్యా బ్రాహ్మణ అయ్యా, మా బాపు లేడు, మేము అయ్యని దాచుకున్నా అనాథం ఉన్నా అని. అమ్మా పోలు వీణా కొడుకులు అయిన వాళ్ళ కన్న తండ్రి యాది గతినయ్యా ఓరాన మండలను నాయనా ఎక్కడానే పోతే ఓనానా మా పెళ్లి చూసే బాకి నీకు బాగల్లా లేక బాగనయ్యా భార్య చవ్వ నేను భార్య భర్తల పంగ ఉడికినారా బ్రహ్మడు ఎట్లా బ్రహ్మ మూడు లేగే నేను వెళ్ళిపోతా ఉన్నానామా. భార్య ఉన్ననాడు భర్తకు సుఖము, భర్త ఉన్ననాడు భార్యకు సుఖము. మా లచ్చవ్వ నేను వదిలిపోతాను, నిన్ను ఏ కొడుకు దగ్గర వేసును, ఏ కొడుకు కనుక నిన్ను దూరం కొట్టును అవ్వ. అమ్మా మొండన్న ప్రాణం వల్ల పోతే కొడుకు నాకు కనబడతాడమ్మా, భార్యకు కనబడతలేడు. ఇవాళ ఇంగ్లాసుపల్లి గ్రామంలోన మరి మేకల వారి ఇళ్ళల్లా మొండన్న కనుకనే రుణం తీరి పాయ పాకి పడితే పాయనమ్మా. ఆనాడు కన్నవాళ్ళు తీరు ధైర్యం చెప్పింది ఆ బిడ్డ. అప్పుడు కనుక మీరు సదా గుర్రముల రథంలో కూర్చున్నారు. అవ్వా పోయేస్తా, నాయనా పోయేస్తానని పిల్లగాడు కనుక రాజు రంపాడు కనుక ఐదుగురు పంచ పాండవులు వాళ్ళు సదా గుర్రముల రథంలో కూర్చుంటే ఇద్దరు పిల్లగళ్ళ కనుక మేడలో కూర్చుని పెట్టుకోండి. ఆ పిల్లగళ్ళు తెచ్చుకొని ఎక్కడికి వస్తాను వాళ్ళ యొక్క ఊరు కనుక ఢిల్లీ హత్యాపరి పట్టం వాళ్ళ ఉనరామో అయ్యయ్యో రామ అన్నరాగం చూడవమ్మా వాళ్ళు వస్తా ఉన్నారమ్మా ఎక్కడానే వస్తా ఉన్నారామో అయ్యయ్యో రామ అడవోలో ఎల్లారా పడవలో దాడినారా కొండాలో ఎల్లారా పొలగంలో దాడినారా ఎక్కడానే వస్తా ఉన్నారావో అయ్యయ్యో రామ.
అది కనుక నేను ఢిల్లీ అత్తాపురి పట్టణం గజాపురి తాలూకా 700 ఎవరైనా వాళ్ళు వస్తా ఉన్నారమ్మా, వాళ్ళన్న వస్తా ఉన్నారా అయ్యయ్యో రామా. అది కనుక నేను ఢిల్లీ అత్తాపురి పట్టణం గజాపురి తాలూకా ఇంద్రప్రస్థానం పొలవారు ఎక్కిన వాళ్ళైనా ఆ పొలవారు ఎక్కినప్పుడు కనుక నేను పంచపాన రథాన్ని ఆపిండు. బిడ్డ నాగవెల్లి కాకముందు మీరు ఊళ్ళోకి రావద్దు, ఊరు కడపలో ఉన్నది. లక్కకూరలు మారిన నాలుగు వద్దులు ఉండన్నాడు. నాలుగో నాడు వచ్చి తీసుకుపోయి నాగవెల్లి ఎత్తము కొడుకు కానీ అప్పుడు చూడు కొడుకును కోడలు వాళ్ళు లక్క కోలక మాలునైతరా వాళ్ళు కూడా మళ్ళీ ఎక్కుతున్నారా. అలరా రమ రమ రామ నరా ఓ రామ అయోధ్య రామ. లక్క కోల మాలనైనా మాలలా వాళ్ళు ఎక్కుతారా. రాజు రంపన పిల్ల రూపమా ఆరు మంది కాదు మాలు ఎక్కిన కాదు.
సోమవారం రేపు గడిచిన మంగళవారం ఎల్లుండి బుధవారం మీకు నాగవెళ్ళి మానవైన ఊరు బయట ఉంచేందుకప్పుడైనా ఊరు బయట పిల్ల పిల్లగాడు ఉండని కానీ మరి అపరీతం చేసుకున్నప్పుడు మనకు ధర్మ అందరూ మనకు ఢిల్లీ పట్టణం చేరుకున్నారు. ఢిల్లీ పట్టణం లోపల నా కొడుకుని రేపు నాగవెళ్ళాను. ఆకాశము తరిగేపిస్తాను, భూదాలు గద్దెపిస్తాను, పచ్చని పందిరేపిస్తాను. అప్పుడు ఢిల్లీ పట్టణంలో ధర్మరాజు. అక్కడ ఢిల్లీ పట్టణం చరిత్ర ఈ విధంగా నడుస్తుంది. ఇక్కడ కథ ఇక్కండంగా మరి అప్పుడు మన ఇంద్రలోకంలో చరిత్ర మరి ఎట్లా దేవ ఇంద్రుడు ఆ నెలకోసారి మీటింగ్ పెడితే దేవతలు అందరికీ ఏ దేవుడే శాఖ చేస్తాడు, ఏ దేవుడే శాఖ చేస్తాడు సంగతి తెలుసుకోవటానికి ఇంద్రుడు మీటింగ్ పెట్టినప్పుడు దేవతలకు ఉత్తరాలు పంపుతున్నాడు. వానదేవుడు, వాయుదేవుడు, గాలిదేవుడు, గంభీరుడు, 30 గుట్ట దేవతలు వరగలేవు చూడు, మరి విష్ణు బ్రహ్మ మహేశ్వరులు అందరు కనుక ఇంద్రసభకు రమ్మాని అప్పుడు లేఖలు పట్టి మరి దేవతలకు ఉత్తరాలు చేసిండు రామా.
మరి ఒకరుగా ఇద్దరు సుర 33 కోట్ల దేవతలు దేవేంద్రుడు అమ్మిన ఉత్తరం కళ్ళ చూసినా మరి బ్రహ్మ భక్తులు 11 కోట్లు, విష్ణు భక్తులు 11 కోట్లు, పరమేశ్వర భక్తులు 11 కోట్లు, సుర 33 కోట్ల దేవతలు ఇంద్రుడికి ఏ ఆపద వచ్చింది, ఏ కట్టం వచ్చిందా అని ఎవరు వేసుకునే రథాలు వాళ్ళు వేసుకున్నారు, ఇందులోకి వెళ్ళిపోదామని దేవాని దేవతలైనా మరి గయ్యమంట రథాలు దేవా, గయ్యమంట రథాలు అని చెప్పారా? చెరి ఆటలు ఆడుతున్నాయా? నల్లని మోనుగుల్లరా నోరి ఆటలు ఆడుతున్నాయా? అంతుల నారదాలున్నాయా? పచ్చి పువ్వు సందం రామా, పచ్చి పువ్వు సందం రామా, తల్లి అంతా చూడారా ఇంద్రలోకం రాని వచ్చేనా? దేవన దేవతల రథాలు తిరిగిల్లా హలో ఇందులో వేడుకైతేనా వాళ్ళు కూడా రాని వచ్చానా? తాగిపోయి దండ మోరా కన్ను మూడు పెట్టి రారా. అయ్యా దేవేంద్ర, ఏ ఆపద వచ్చింది, ఏ కట్టం వచ్చింది? ఒకరి ఇద్దరు సురా 33 కోట్ల దేవతల వేడుకొచ్చినాం.
అందరు వచ్చినట్టేనా?
అందరు వచ్చినట్టే.
అందరు వచ్చిరా? ఏ దేవుడే శాఖ చేస్తాడు, ఏ దేవుడే శాఖ చేస్తాడో తెలుసుకోవడానికి విలువ నంపిన. అయ్యా యమధర్మరాజా, అయ్యా పరమేశ్వర, ఈ 6 నెలల లోపల నువ్వు నేను కలుసుకోలే కదా.
అంతేనయ్యా.
6 నెలల లోపల ఎన్ని జీవనాలు సంతాన ఫలాలు ఇచ్చినావు, ఎన్ని పుణ్యాలు చేపించినావయ్యా.
అయ్యా ఎవరు చేసే శాఖ వాళ్ళు చేయాలి. మరి అటువంటి పరమేశ్వరుడు అంటే సంతానం ఇచ్చే శాఖ, బ్రహ్మదేవుని శాఖ మాత్రం ఇచ్చిన సంతానానికి రాత రాసే శాఖ బ్రహ్మదేవుని, ధర్మార్గం దుర్మార్గం శాఖ మరి విష్ణు నారాయణమూర్తిది.
అవునయ్యా.
మరి ఆ యమధర్మరాజు శాఖ తీసుకుపోయేది. అయ్యా నా లెక్క చూడమంట
చూడవయ్యా, ఎంత ఇచ్చినావో
ఎంతమంది సంతానం భూలోక నగరంలో పురుగులు పాడాయో నెత్తలు కొడతాయి,
రోడ్ల పడతానే తినబడతాయి.
రోడ్లే ముక్కులు పడతాయి.
ఇంకా అయ్యో గెలవడదు.
రాసుకున్న రాత మార్చిపోయింది రోడ్డు. అయ్యా భూలోక నగరం అందు నేను ఇచ్చిన సంతాన ఫలములు 71 3 4 8.
అయ్యా ఎటు తెలుస్తలేదు కాదే నీ లెక్క సలగుండు.
70 లక్షల 3 కోట్ల
అరే తెలుసుకోనే
70 లక్షల
70 లక్షల 4 కోట్ల
కోట్లు ముందుంటే లక్షలు ముందుంటారా?
కోట్లు ముందుంటాయి.
కోట్లు ఉందట. ఆ 3 కోట్ల 70 లక్షల 132 జీవులు
జీవులు ఇచ్చావు.
ఇచ్చిన అబ్బా బాగానే ఇచ్చినవయ్యా, పెట్టుబడి వారం మంచిది కాదు కూర్చోను.
ఇచ్చినాయా. అవు సరే.
అయ్యా ధర్మరాజా,
నేనేలా ఏముండను,
అయ్యా ఈ 6 నెలల లోపల ఎన్ని జీవనాలు పట్టుకొచ్చినవయ్యా?
నేనే ఏముండను. నేనంటానా? పరమేశ్వరుడు ఇచ్చింది 3,00,333 జీవులు ఇచ్చిన అంటానా? నేను ఎన్ని జీవులు ఇచ్చినంటే 6,00,633 36 జీవులు ఇస్తున్నా వచ్చిన.
ఆయన సింగల్ చెను డబల్ తెచ్చినవయ్యా.
అగ్గో మరి ఏందనుకుంటానా? అత్త కోడలో వెళ్ళి పెడతానా? అత్తతోటి కోడలో పెట్టుకుంటాంది, కోడలు మందాయి మరణం అవుతుంది. కోడలతోటి అత్తలో పెట్టుకుంటుంది, అత్త ఊరు పెట్టుకుంటా అట్లా ప్రాణించుకుని వస్తా.
అయ్యగారు పుట్టుతారు అన్నట్టు.
ఎందుకనుకుంటాను మరి?
ఇట్లా చెప్తాను అయితే. ఆహా, ఆయన ఒక్క ముచ్చట అందరూ తెచ్చి చెప్తే కనుక వైఎస్ రాజశేఖర రెడ్డి తెచ్చినవే నువ్వు.
అరే అరే చక్కటి వయసు అని నువ్వు అంటాను.
ఏమో మంచోడు ఉండే ఆయన.
వయసు ఉన్నప్పుడు ఆయన 108 అని పెట్టిండు. ఇక్కడ యాక్సిడెంట్ కానీ మందు తాగని ఉరి పెట్టుకొని కాలేరు కానీ 108 ఫోన్ చేస్తే కుయ్యి అనుకుంటా వస్తాంది, పోయి తీసుకోపోతే కాపాడుతుంది. ఈ ఆయనే కాపాడినాక ఆయనే దేవుడు దేవుడు మొక్కినాక ఈ లోకలు మన దేవతలు మొక్కుతారా? అందుకని రచ్చబండ వస్తాండుగా నల్లమల్ల అడవులకి వెళ్ళి, ఆహా నువ్వు ఇంకా బతికే ఉంటావు, ఇంకా నువ్వు రాజ్యం అవుతావు అని హెలికాప్టర్లో పోతాంటే గుట్ట గుద్ద పెట్టి చంపినా.
గుట్ట గుద్దుకొని చచ్చిండు.